హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే Sunday vlog అండి. నార్మల్గా ఇంట్లోనే మేము చేసుకున్న పనులు అవి ఈ వ్లాగ్లో చూపిస్తాను. ముందుగా వీడియో అంతా చూసి స్కిప్ చేయకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఏంటోనండి ఈ పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు మార్నింగ్ లేపినా లేవరు, స్కూల్ లేనప్పుడు మాత్రం త్వరగా లేస్తారండి. త్వరగా లేచి రెడీ అయిపోయి ఇప్పుడు స్కూల్కి కాదండి, ఇక్కడ సాయిరాం క్లాసులు అని చెప్తారనమాట సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు. ఆ క్లాస్కి అయితే వెళ్తున్నారు. అమ్మ అయితే తీసుకువెళ్తుందండి. ఈరోజు కొంచెం క్లౌడీగా అయితే ఉంది వాతావరణం అంతా. చక్కగా పొద్దున్నే వర్షం కూడా పడింది, అందుకే మొక్కలు అలాగే పువ్వులన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇక ఈ వారం అంతా కూడా వర్షం ఎక్కువైతే ఉంటుందని అయితే చెప్తున్నారండి. ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందనమాట వర్షం. చూడండి మా గార్డెన్లో మొక్కలన్నీ కూడా భలే ఉన్నాయి, వర్షానికి బాగా వచ్చాయి. పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయండి. రైనీ సీజన్ కదా, చక్కగా పువ్వులన్నీ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. రోజెస్ కూడా ఇప్పుడు బాగా చిగురుస్తున్నాయి, బాగా వస్తున్నాయి మొగ్గలతో. అలాగే ఇప్పుడు ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము సేమియా ఉప్మా అయితే చేశానండి. అలాగే క్యాప్సికమ్ అయితే ఇలాగ చిన్న గార్నిష్ కింద పెట్టాను. హాఫ్ అయితే సేమియా ఉప్మాలో వేసానండి, హాఫ్ అయితే ఉంచేసాను. ఉంచి ఇలా చిన్నగా గార్నిష్ చేసి పెట్టాను, పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పి. నేను ఇది వేస్ట్గా చేసానండి. ఆ సీడ్స్ అనేవి ఎండబెట్టి మళ్ళీ అవి సీడ్స్ అనేవి ఉంచుకుని తర్వాత సీజన్లో నాటుతానండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. అలాగే కాళ్ళు అయితే తీసుకొచ్చుకున్నారు డాడీ, తనకి కాళ్ళు చాలా తినాలనిపిస్తుందని చికెన్ కాళ్ళు అయితే ఎక్కువ తెచ్చుకున్నారు. ఇప్పుడు అమ్మ అయితే ఇవి చేయాలండి. మాకైతే ఇవన్నీ కడగడం చేయడం అయితే రాదు, అమ్మే చేస్తుంది అనమాట. ఈలోపు అక్క బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుంటుందండి. నేను బిర్యానీ ఎలా చేస్తున్నాము ఏంటి అనేది నేను ఈ ప్రాసెస్ అయితే చెప్పాలనుకోవట్లేదు. ఇప్పుడు మ్యాక్సిమం అందరికీ కూడా బిర్యానీ అంటే చాలామందికి తెలుసు. మేము కూడా దమ్ పెట్టే చేస్తున్నానండి, అందుకే దీని ప్రాసెస్ అయితే మేము చెప్పట్లేదు. మేమంత ఎక్స్పర్ట్లం కూడా కాదండి. కానీ ఏంటంటే పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మొన్నటి వరకు ఫుల్ ఫేవర్స్ కదండి ఇంట్లో అందరికీ, సరిగా నాన్ వెజ్ తెచ్చుకోవడమే మానేసాము. మొన్నటి నుంచి అడుగుతున్నారని చెప్పి ముఖ్యంగా యశ్వంత్ అయితే అడుగుతున్నాడు, వాడి కోసమని ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంటికి నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు అది క్లీన్ చేసినప్పుడు ఆ వాటర్ అనేది పూల మొక్కలకి వేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా పూల మొక్కలకి వేస్తే పూత అనేది బాగా వస్తుందంట. ఇది మాకు తెలిసిన వాళ్ళు చెప్పిన టిప్ అండి, చాలా బాగా వస్తుందని. ముందుగా బిర్యానీ కోసం అలాగే కొంచెం గ్రేవీ చేయడానికి మ్యారినేట్ అయితే చేసి పెట్టుకుంటుంది అక్క. బియ్యం అది కూడా ప్రిపేర్ చేసుకుంటుంది. నేనైతే కూరగాయలు అవి కట్ చేసి ఇస్తున్నానండి.
సండే కదండి, చక్కగా ఇలా ప్లాన్ అయితే చేసుకున్నాము. పిల్లలు అయితే సాయంత్రం క్లాస్కి అయితే వెళ్ళాలి. వాళ్ళు వచ్చేలోపు మేము ఈ వంట అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన అమ్మ అలాగే రజనీ అక్క కూడా వచ్చారు. మాకు కొంచెం వంటలు అయితే హెల్ప్ చేస్తున్నారండి. చక్కగా అలా నలుగురు మాట్లాడుకుంటూ వంట అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. యాక్చువల్గా మా గార్డెన్లోనే ఎప్పుడు పుదీనా అయితే ఉండేదండి. బిర్యానీకి ముఖ్యంగా పుదీనా అలాగే కొత్తిమీర ఉండాలి కదా, మెయిన్ అనే చెప్పుకోవాలి. అవి ఉంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కానీ ప్రస్తుతానికైతే అవి లేవండి. మాకు ఎప్పుడు కూడా ఉండేది, కానీ మొన్న పుదీనా ఉంటే ఎక్కువ పక్కన మొక్కల్ని బతకనివ్వదని చెప్పారు. అందుకే ఇంకా పుదీనా మొత్తం తీసేసాము. ఈసారి ఒక టబ్లో అయితే వేసి పెట్టాలి. ఇక బిర్యానీ అయితే ఫాస్ట్గా అయిపోయింది. బిర్యానీ అలా ఒక పక్క గ్రేవీ కూడా చేసేసామండి. చక్కగా మధ్యాహ్నం భోజనం కూడా చేస్తాను. నేను ఇంకా వీడియోస్ ఏవి తీయలేకపోయాను, తీద్దాం అనుకున్నాను. అందరం చక్కగా కూర్చుని ఒకేసారి భోజనం అయితే చేసేసాము. ఇలా అయిన తర్వాత ఖాళీగా ఉన్నామని చెప్పి మా దగ్గర ఒక చైన్ అయితే ఉండేదండి. అది మధ్యలో బ్లాక్ పూసలు అనేవి బాగా బ్లాక్ అయిపోయాయి, గోల్డ్ పూసలు అనేవి. అందుకే మా దగ్గర ఉన్న ముత్యాలతో ఇలా చక్కగా దండ అయితే ప్రిపేర్ చేస్తుంది అక్క. 3 చైన్స్ని విడదీసి ఇలా ఒక దండ అయితే చేస్తుందండి. లాకెట్ కూడా పెడుతున్నాను. లాకెట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మెరూన్ కలర్ పూసలకు కూడా బాగా మ్యాచ్ అయిందండి. ఇది వేసుకుంటే మేము వేసుకుంటాం, లేకపోతే మా అక్క వాళ్ళ పిల్లలకు గోపిక కీర్తికి ఇచ్చేస్తాం. ఎందుకంటే మా ఎక్కువ బ్లాక్ బీడ్స్ యూస్ చేస్తున్నామండి పెళ్ళైన దగ్గర నుంచి కూడా. ఇది నార్మల్గా వేసుకున్నా బాగుంటుంది, డ్రెస్ మీదకి మ్యాచింగ్గా కూడా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి నేనైతే పెట్టుకుని అయితే చూపిస్తాను. కింద అయితే సరిగా కనిపించలేకపోవచ్చు, వైట్ బ్యాక్గ్రౌండ్ కదండి. నేనైతే పెట్టుకొని చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఒకప్పుడు పెళ్ళి కాకముందు అక్క నేను ఇలాంటి ప్రయోగాలే చేసేవాళ్ళమండి. ఇంట్లో ఉన్న చైన్స్ అన్నీ కూడా తెంపేసి మళ్ళీ దాని పూసలు దీనికి, దీని పూసలు దానికి ఇలా మిక్స్ చేస్తూ చాలా చైన్స్ అయితే తయారు చేసుకునేవాళ్ళం. ఇయర్ రింగ్స్, చైన్స్ చాలా చేసుకునే వాళ్ళమండి. అది గుర్తొచ్చి అలాగే ఇంట్లో కూడా వైర్ అయితే ఉంది కాబట్టి ఇలా దండ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇక అక్క ఈ పని చేసుకుంటే నేనైతే పెద్దక్క బ్లౌజులు అయితే పంపించిందండి. బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. చక్కగా తనకి ఎక్కువ మోడల్స్ అయితే నచ్చవండి. శారీ బాగుంది కదా అని నేనే ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న హ్యాండ్స్ కదండి. అక్కడ ఒక బటన్ వేసుకుంటే చిన్న డాట్ వేసుకుని బటన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ అయితే మొత్తం స్కై కలర్ వస్తుందండి. ఇక్కడ బుట్టకి పెట్టాను కదా, ఆ క్లాతే శారీ అంతా వస్తుందండి. బ్లౌజ్ అయితే మామూలుగా సింపుల్గా అయితే కుట్టేస్తాను అనమాట. అక్కకి ఎక్కువ మోడల్స్ అయితే నచ్చవండి. వెనకాల తాళ్ళు అవి కూడా పెట్టలేదు. జస్ట్ శారీ కలర్ అయితే లైట్గా పైపింగ్ వేసి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. శారీ మీద కూడా బాగుంటుందండి.
ఇక మా వాళ్ళు షాప్కి వెళ్ళేటప్పుడు నేను ఏదో ఒక జ్యూస్ ఇస్తానండి ఈవినింగ్ టైంలో. ఈరోజు దానిమ్మకాయలు ఎక్కువ ఉన్నాయని చెప్పి దానిమ్మ జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను అనమాట. అలాగే డాడీ కోసమని టీ కూడా పెట్టేశాను. సండే అయితే ఇలా గడిచిందండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వినాయక చవితి వీడియోలో అయితే మీ అందరినీ కలుసుకుంటానండి. ఉంటానండి. Thank you, thank you for watching. Bye.